హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Venugopal Reddy from Josh Innovations Private Limited, Josh Institute of Foreign Languages and Edu9 Career Guidance సంయుక్తంగా మీకు అవసరమైనటువంటి అనేక వీడియోస్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ విద్యార్థికి సంబంధించి ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే ఇప్పుడు అందరూ చూసుకొని ఉంటారు, ఇప్పుడే రిలీజ్ అయినాయి. సో అందరూ కూడా మంచి మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, ఎవరైతే ఫెయిల్ అయి ఉన్నారో వాళ్ళు కూడా భయపడాల్సింది ఏం లేదు. రకరకాల ఆప్షన్స్ మనకు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఈ వీడియోలో సవివరంగా తెలియజేస్తాను. ఎంతమంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అపియర్ అయ్యారు, పాస్ పర్సంటేజ్ కంపారిటివ్ అనాలిసిస్ ఏ రకంగా ఉంది, గత 5 ఏళ్ల నుంచి ఏ రకంగా జరిగింది. సో ఈ టోటల్ అనాలిసిస్, డీటెయిల్డ్ అనాలిసిస్ యూట్యూబ్లో అయితే జనరల్గా కానీ మామూలుగా మీకు ప్రెస్ నోట్లో కూడా ఎక్కడ దొరకదు. సో మీ సౌకర్యార్థం ఈ ప్రెస్ నోట్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, మీకు బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు కనిపిస్తుంది కదా. సో మీరందరూ కూడా దీన్ని చూసి, ఎందుకంటే మీరు అందరూ స్టేక్ హోల్డర్సే, పేరెంట్స్ అందరూ కూడా దగ్గర దగ్గర 10 లక్షల ఫ్యామిలీస్, 9,97,012 మంది ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అయితే రాయడం జరిగింది. సో ఈ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా 5 నెల 3వ తారీఖు నుంచి 25 3వ తారీఖు దాకా, అంటే మార్చి 5 నుంచి మార్చి 25 వరకు ఎగ్జామినేషన్స్ అయితే జరిగినాయి. సో 1532 సెంటర్లలో ఈ ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఓకే, 29,992 మంది ఇన్విజిలేటర్స్ అందరూ కూడా ఉన్నారు. నియర్లీ 18,518 మంది, 18,518 ఇవాల్యుయేటర్స్ ఎవరైతే ఎగ్జామినేషన్స్ కరెక్షన్ చేస్తారో వాళ్ళందరూ కలిసి కూడా ఈ పేపర్లు రుద్ది మీకు ఆన్సర్ స్క్రిప్ట్ని అయితే మార్కులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ అనేది 3వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు జరిగినాయి. సో ఒకసారి ఎంతమంది ఏ ఇయర్లో అపేర్ అయినది మనం చూసినప్పుడు 4,39,302 మంది జనరల్ అభ్యర్థులు అపేర్ అయ్యారండి ఫస్ట్ ఇయర్లో. వొకేషనల్లో తీసుకున్నప్పుడు 49,128 మంది వొకేషనల్ అభ్యర్థులు, మొత్తం కలుపుకుంటే 4,88,430 క్యాండిడేట్స్ అపేర్ అయ్యారు. ఇందులో ఏ గ్రేడ్ సాధించినటువంటి విద్యార్థులు ఎంతమంది ఉన్నారంటే ఫస్ట్ ఇయర్లో 1,89,638 ఫస్ట్ గ్రేడ్ రావడం జరిగింది. వొకేషనల్లో 18,195 రావడం జరిగింది. అదేవిధంగా టోటల్గా మనం తీసుకున్నప్పుడు 2,07,833 మెంబర్స్ ఏ గ్రేడ్, అంటే 75% కన్నా ఎక్కువ మంది ఎంతమంది వచ్చారంటే రాసినటువంటి వాళ్ళలో దగ్గర దగ్గర సగం మందికి 75% అబోవ్ వచ్చింది. రిమైనింగ్ 77,596 బి గ్రేడ్ వచ్చింది. అదేవిధంగా సి గ్రేడ్ తీసుకున్నప్పుడు 27,609 సి గ్రేడ్ వచ్చింది. డి గ్రేడ్ వచ్చేసి కేవలం 9,153 మందికి రావడం జరిగింది. సో ఎంత పాస్ పర్సంటేజ్ ఉందని తీసుకున్నప్పుడు 65.96 అనేది టోటల్ పాస్ పర్సంటేజ్గా మనకి ఫస్ట్ ఇయర్లో కనిపిస్తుంది. అదేవిధంగా గర్ల్స్ పాస్ పర్సంటేజ్ తీసుకున్నప్పుడు 73.83%గా ఉంది. అదేవిధంగా బాయ్స్ పాస్ పర్సంటేజ్ ఫస్ట్ ఇయర్లో మనం తీసుకున్నప్పుడు 57.83 పాస్ పర్సంటేజ్గా మనకు కనిపిస్తుంది.
సెకండ్ ఇయర్ ఫలితాలను కానీ ఒకసారి మనం విశ్లేషించినట్లయితే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 3,99,943 మెంబర్స్ అపీర్ అయ్యారు. ఓకే, జనరల్ వొకేషనల్ మొత్తం కలుపుకున్నట్లయితే 5,08,582 మంది total number of candidates appeared. A grade తీసుకున్నప్పుడు 22,12,000 వచ్చిందండి. ఓకే, 75% వచ్చిన వాళ్ళు 2,12,000 వచ్చింది. బి గ్రేడ్ తీసుకున్నప్పుడు 74,000 వచ్చింది. సి గ్రేడ్ తీసుకున్నప్పుడు 21,870 వచ్చినాయి. సి గ్రేడు మరియు డి గ్రేడు మరియు కంపార్ట్మెంటల్గా పాస్ అయినటువంటి వాళ్ళు దగ్గర దగ్గర మనకి 50,000 మంది ఉన్నారండి. ఈ 50,000 మందికి నేను చేసే సూచన ఏంటంటే మీరు బీటెక్ వైపుకి తిరిగి చూడొద్దు. ఓకే, సో అది బైపీసీ వాళ్ళైతే మీరు సింపుల్గా నర్సింగ్ అనే అటువంటి కోర్సులు, అలైడ్ హెల్త్ సైన్సెస్ తీసుకోండి. అదేవిధంగా ఎంపీసీ చదివిన వాళ్ళైతే మాత్రం హోటల్ మేనేజ్మెంట్ కానీ బీబీఏ అనేది మీకు సూటబుల్ కోర్సు. దయచేసి మీరు ఇంజనీరింగ్ పోయేసి అక్కడ బ్యాక్లాగ్స్ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయొద్దని చెప్పేసి నేను మనవి చేసుకుంటా ఉన్నా. సో టోటల్ పాస్ పర్సంటేజ్ మనం తీసుకున్నప్పుడు 65.65 పాస్ పర్సంటేజ్ అనేది మనకు కనిపిస్తుందండి. ఓవరాల్ పాస్ పర్సంటేజ్ ఇది. మనం ఓన్లీ జనరల్ వాళ్ళని తీసుకున్నప్పుడు 71.37 పాస్ పర్సంటేజ్ మనకు కనిపిస్తుంది. సో గర్ల్స్ పాస్ పర్సంటేజ్ తీసుకుంటే హైయెస్ట్గా ఉందండి, 77.73 పర్సంటేజ్గా మనకు పాస్ పర్సంటేజ్ కనిపిస్తుంది. బాయ్స్ పాస్ పర్సంటేజ్ 64.60గా ఉంది జనరల్లో. ఓవరాల్గా తీసుకున్నప్పుడు 57.31. So group wise appeared pass and count. ఇప్పుడు ఎంపీసీ గ్రూపుల వారీగా మనం తీసుకున్నప్పుడు ఎంపీసీ ఎంతమంది అపియర్ అయ్యారంటే 2,23,000 మంది అపియర్ అయ్యారండి. 1,71,000 మంది పాస్ అయ్యారు. ఓకే, సో మనకి తెలంగాణలో అపియర్ అయినప్పుడు తీసుకున్నప్పుడు 2,15,000 మంది దగ్గర దగ్గర ఎంసెట్కి అప్లై చేసుకున్నారు కాబట్టి సో అందులో నుంచి మనకు ఒక 40,000 మంది ఫెయిల్ అయిపోయి పక్కా జరిగిపోయినట్టే. ఓకే, 72% ఉంది సెకండ్ ఇయర్లో పాస్ పర్సంటేజ్ తీసుకుంటే కేవలం 72% ఉంది. అప్పీర్ అయినటువంటి వాళ్ళు సెకండ్ ఇయర్లో 2,34,916, పాస్ అయినటువంటిది 1,69,686, అంటే 72% పాస్ అయ్యారు. మనకి 1,69,000 అంటే దగ్గర దగ్గర 30-45,000 మంది ఇంజనీరింగ్ కాంపిటీషన్ నుంచి తగ్గిపోయారు. 1,69,000 మంది ఎంపీసీ పాస్ అయ్యారు. మనకి 1,00,000 సీట్లు అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి కంఫర్టబుల్గా ఏదో కాలేజీలో అందరికి సీట్ వస్తుంది, ట్రై చేయండి. కానీ మినిమం ఫస్ట్ క్లాస్ అన్నా లేకుండా మీరు బీటెక్ ప్రయత్నం చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ విషయాన్ని. అదేవిధంగా బైపీసీకి సంబంధించి తీసుకున్నప్పుడు పాస్ అయింది 71,181 మెంబర్స్ పాస్ అయ్యారు. ఇంచుమించు ఇందులో మనకి మెడికల్, డెంటల్ సీట్లు తీసుకుంటే 15,000 దాకా ఉన్నాయండి. అంటే 1:5 కాంపిటీషన్ మాత్రమే ఉంది. మ్యాక్సిమం అందరూ డబ్బులు పెట్టుకోవాలని వాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్ సీట్లు కూడా వచ్చేస్తాయి, పెద్ద కాంపిటీషన్ లేదు బైపీసీలో. సో 1:7 ఉంది, 10,000 మన ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ఇక్కడేమో 71,000 మందే పాస్ అయ్యారు. కాంపిటీషన్ 1:7 అంటే వెరీ వెరీ లెస్ కాంపిటీషన్.
సిఈసి పరంగా తీసుకున్నప్పుడు 48,000 మంది పాస్ అయ్యారండి. ఆల్మోస్ట్ 50,000 మంది ఉన్నారు. డిగ్రీ కాలేజీలో అయితే దగ్గర దగ్గర 3 లక్షల సీట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది కూడా ఏం లేదు. హెచ్ఈసిలో 4,178, ఎంఈసీలో 8,724 మెంబర్స్ పాస్ అయ్యారు. పాస్ పర్సంటేజ్ హైయెస్ట్గా ఎంపీసీలో 72.2% ఉంది, బైపీసీలో 71.93, సిఈసీలో 46% పాస్ అయ్యారు, హెచ్ఈసీలో అయితే 46% అండ్ ఎంఈసీలో 56.96% పాస్ అయ్యారు. సో గత సంవత్సరాలకు సంబంధించి ఒకసారి పాస్ పర్సంటేజ్ మనం పోల్చి చూసినప్పుడు మనకు సెకండ్ ఇయర్ 21లో కోవిడ్ బ్యాచ్ 100% పాస్ అయ్యారు అందరూ సెకండ్ ఇయర్కి సంబంధించి. 22లో 68.68%, 23లో 67.23, అదేవిధంగా 24లో 69.46 ఉంది. సో ఇది కూడా హైయెస్ట్ రికార్డు. 25లోకి వచ్చేసరికి 71.37 పాస్ పర్సంటేజ్ మనకు రావడం జరిగింది సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి దాంట్లో. సో వొకేషనల్ అనేది తక్కువ మంది ఉంటారు కాబట్టి మీరు చూసుకోండి ఒకసారి. ఇదంతా కూడా నేను మీకు కనిపిస్తుంది. వొకేషనల్ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ రకంగా మీ పాస్ పర్సంటేజ్ అనేది గత 5 ఏళ్ళ నుంచి ఉంది. పైన చూపించినటువంటి టేబుల్ ఏమో ఇది జనరల్ స్ట్రీమ్ సంబంధించి. జనరల్ స్ట్రీమ్ అంటే జనరల్గా మనం కాలేజీకి వెళ్ళి రాసుకుంటారు కదా, వాళ్ళు జనరల్ స్ట్రీమ్ అంటారు. సో ఇది ఓవరాల్గా రాసినటువంటి విద్యార్థులు ప్లస్ వాళ్ళకి వచ్చినటువంటి పర్సంటేజ్. ఇక్కడ మీరు ఇంకొక స్క్రీన్ షాట్, ఇది ఒకటి మనకి ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి చాలామంది ప్రిన్సిపల్స్ వాళ్ళందరూ చూస్తుంటారు వీడియోని. సో మీకు కావాల్సినటువంటి స్క్రీన్ షాట్ ఇది, ఎందుకంటే సెకండ్ ఇయర్లో పాస్ పర్సంటేజ్ ఎలా ఉంది, ఎంపీసీలో 72.23%, బైపీసీ పాస్ పర్సంటేజ్, డిగ్రీ కాలేజీలో సంబంధించి అయితే 50% జనరల్గా పాస్ అయ్యారు. సో ఇప్పుడు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే మ్యాక్సిమం అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు. సో tgbie.cg.gov.in దీంట్లోకి వెళ్ళొచ్చు, లేదా results.cgg.gov.in ఈ రెండు వెబ్సైట్లో మనకి అందుబాటులో ఉంది. ఒకసారి వెబ్సైట్ని కూడా మీరు కాపీ చేసుకొని చెక్ చేసుకోండి. సో ప్రిన్సిపల్స్ వచ్చేసి వాళ్ళ యూజర్ ఐడి, పాస్వర్డ్ బోర్డు ఎవరైతే ఇచ్చిండ్రో దాని ద్వారా వాళ్ళు రిజల్ట్స్, వాళ్ళ కాలేజీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో హెల్ప్ డెస్క్ ఉందండి. హెల్ప్ డెస్క్ నెంబర్ వచ్చేసి మీరు అందరూ కూడా నోట్ చేసుకోండి. ఏదైనా కంప్లైంట్స్ ఉంటే దీనికి కాల్ చేయండి, 9240205555. చాలామంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ తర్వాత రిజల్ట్స్ సరిగా లేదని ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు వీళ్ళ కోసము స్టూడెంట్ కౌన్సిలర్స్ని అరేంజ్ చేయడం జరిగింది. సో మానస్ అనేటువంటిది ఇంకొకటి అండి, tele mental health assistant and networking across the state, tele Manas అని చెప్పారు. సో దీని నుంచి కూడా మీరు సైకాలజిస్టుల యొక్క సపోర్ట్ పొందొచ్చు. దీనికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్, ఎవరైతే పిల్లలు లోగా ఫీల్ అవుతుంటారో, ఎగ్జామ్స్లో బాధపడిపోతుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 14416. ఓకే, సో కౌన్సిలర్కి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ అండి. Toll free number for tension, మీకు ఏదైనా టెన్షన్ ఉంది, ఎగ్జామ్ రిజల్ట్స్ గురించినటువంటి ఆందోళన ఉన్నట్లయితే ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో ప్రిన్సిపాల్స్ వచ్చేసి 22వ తారీఖు నుంచి ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు 5 PM తర్వాత. కలర్ ప్రింట్అవుట్ తీసుకోండి, మార్క్స్ మెమో, షార్ట్ మెమో వస్తుంది. ఇది మీకు అడ్మిషన్ ప్రక్రియలో ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి principals, parents and principals that physical copy of the memorandum will not be supplied separately. So physical copy ఏం అవసరం లేదండి, ఈ డౌన్లోడెడ్ కాపీనే మీకు సరిపోతుంది. So recounting, supply of scanned copy cum reverification of valued answer script. For first and second year candidates there is a provision for recounting and supply of scanned copy cum reverification of valued answer. మీరు కావాలంటే మీరు తీసుకొని చూసుకోవచ్చు మీ పిల్లలు ఎలా రాసింది అనేది. సో రీకౌంటింగ్ కానీ రీవాల్యుయేషన్ కానీ అప్లై చేసుకునేటువంటి వాళ్ళు 100 రూపాయలు పర్ పేపర్కి, రీకౌంటింగ్ అయితే 600 పర్ పేపర్కి మీరు చేసుకోవచ్చు. సో 23వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా ఈ ఫెసిలిటీ మీకు అందుబాటులో ఉంటుంది. సో 30వ తారీఖు లోపలే చేసుకోవాలండి రీకౌంటింగ్ కానీ రీవెరిఫికేషన్ కానీ. ఈ డేట్ అనేది మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అనేది ఉండదు. మాన్యువల్గా కూడా మీరు అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేస్తామని చెప్పి ఎవరు బోర్డు కూడా రావద్దని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ ఎప్పటి నుంచి ఉంటాయంటే advance supplementary examinations will be held from 22 5వ తారీఖు అండి. కరెక్ట్గా నెల రోజులు గ్యాప్ ఉంది. సో అడ్వాన్స్ సప్లీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవ్వండి. 2 సెషన్స్లో ఉంటుందండి. ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి జూన్ 3వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు వరకు ఉంటాయి. అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ వచ్చేసి 23 4వ తారీఖు నుంచి. Students can pay the intermediate public advance fee. ఎక్కడ పే చేసుకోవాలంటే మీ కన్సర్న్డ్ కాలేజెస్లో పే చేసుకోవచ్చు. 23వ తారీఖు నుంచి అంటే రేపటి నుంచి 30వ తారీఖు వరకు ఇది దీనికైతే డేట్ ఉంది. సో డిస్ట్రిక్ట్స్ వైజ్ మనం తీసుకున్నప్పుడు ఆదిలాబాద్ నెంబర్ 1 పొజిషన్లో ఉందండి. ఆదిలాబాద్ పాస్ పర్సంటేజీ 69%గా ఉంది. భద్రాద్రి కొత్తగూడెం 71%, 71.27, Hanamkonda district 73.42%, Hyderabad 68.24%, Hyderabad zone 2లో 67.30 అండ్ హైదరాబాద్ జోన్ 3లో 66.36గా పర్సంటేజ్ అనేది ఉంది. జగిత్యాలలో 68.73, జనగాం 64.67%, అదేవిధంగా కామారెడ్డి 54% తగ్గిపోయింది బాగా, కరీంనగర్ 73%, ఖమ్మం 77. ఏజెన్సీ ప్రాంతాలు బాగా చేస్తున్నాయండి. ఆంధ్రాలో కూడా మీకు ఏజెన్సీ పిల్లలు బాగా చదువుతున్నారు అనమాట. కొమరం భీంకి సంబంధించి 79.52 వచ్చింది. సో నెక్స్ట్ మేడ్చల్ జిల్లా ఎప్పుడూ ముందు ఉండేది, కానీ ఈసారి మేడ్చల్ కూడా కొంత వెనకబడినట్టు కనిపిస్తుంది. కొమరం భీమే ముందు వచ్చేసింది, మేడ్చల్ వెనక్కిపోయింది. అట్లా ఉందండి. District wise, gender wise percentage కూడా ఇచ్చారు. ఒకసారి ఇదంతా కూడా మీకు కనిపిస్తుంది. District wise, gender wise pass percentage కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మొత్తం మీకు ఈ కాపీ మొత్తం కూడా ఉంటుంది. ఒకసారి చూద్దాం ఇంకేమి డీటెయిల్స్ ఉన్నాయనేది ప్రెస్ నోట్లో.
ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఎంత పాస్ పర్సంటేజ్ ఉంది జిల్లాల వారీగా ఇచ్చారు. District wise pass percentage, vocational వాళ్ళకి ఎవరెవరు. సో ఇదండి మొత్తానికి ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించినటువంటి ఇది పూర్తి స్థాయి అప్డేటు. సో మీరు ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్స్ కోసము, అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్ అనుకోండి, బైపీసీ రిలేటెడ్ అడ్మిషన్స్ అనుకోండి, అన్ని కైండ్స్ ఆఫ్ అడ్మిషన్ సర్వీసెస్ మా దగ్గర ఉంటాయి. సో ఎడ్యుకేషన్ కెరియర్ గైడెన్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. 10,000 మేము ఛార్జ్ చేస్తామండి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల స్టేట్స్లో, మనకి అన్ని రకాల మార్కెట్స్లో, పర్టికులర్గా చెప్పాలంటే హైదరాబాద్ అనుకోండి, ఆంధ్రప్రదేశ్ అనుకోండి, తమిళనాడు అనుకోండి, అదేవిధంగా కర్ణాటక అనుకోండి, ఢిల్లీ రీజన్ అనుకోండి, అన్ని రకాల అడ్మిషన్స్ కూడా మా సర్వీస్ అనేది మా దగ్గర ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ తప్పకుండా డిస్ప్లేలో ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మా సర్వీసెస్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై భారత్, జై హింద్.